హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సన్న కాసరకాయలతో ఫ్రై చేస్తున్నాము. చాలా బాగుంటుంది ఇది. జొన్న రొట్టెలకు కానీ, అన్నం లేకి, పప్పు అన్నం లేకి కానీ, రసం లేకి కానీ, పప్పు చారు చేసుకుంటాం కదా, ఆ పప్పు చారు లేకి కానీ, పెరుగన్నం లేకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను సన్న కాసరకాయలతో ఫ్రై ఎలా తయారు చేసానో చూసేసేయండి మరి.
ఇవి chinna kasarakayalu. ఈ కాసరకాయల్ని ఇవి చేనులలో పండుతాయి. ఈ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో పండుతాయి. వర్షానికి మామూలుగా గడ్డలు ఉంటాయంట, చేనులలో గడ్డల్లాగా ఉంటాయంట. ఆ గడ్డలు ఈ వర్షం చిరుజల్లులు పడుతుంటాయి కదా అప్పుడప్పుడు, జూన్ నెలలో, మేలో అట్లా, ఆ వర్షానికి మరి తీగలు వస్తాయి. ఆ తీగలకు ఈ కాసరకాయలు వస్తాయన్నమాట. చాలా మంచిది ఇవి, కానీ కొంచెం చేదే ఉంటాయి. ఇవి అందరు ఇష్టపడతారు, కొద్దిగా పిల్లలు మాత్రం తినరు. కటకట అనుకుంటుంటాయి, లోపల విత్తనాలు ఉంటాయి కదా, కొంచెం శబ్దం వస్తాయి. కొంచెం పనులు లేని వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా తినాలా. ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే మనము ఈ పక్కన తోలు ఉన్నాయి కదా, ఈ తోకలు ఉన్నాయి కదా, ఈ తోకలు రెండు అన్నీ తీసేయాలన్నమాట. ఈ తోకలు ఇట్లా తీసేసుకున్న తర్వాత మనము దీనిని బాగా కడుక్కోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చింటారో ఏమో తెలియదు కదా, దీనికి డస్ట్ కూడా ఉంటుంది, చేనులలో ఉంటాయి కదా, వర్షానికి డస్ట్ కూడా పడి ఉంటుంది. ఇట్లా బాగా అంతా క్లీన్ చేయాలా. ఈ క్లీన్ చేసిన తర్వాత ఈ తోకలన్నీ తీసిన తర్వాత మనం వాటర్లో ఒకటికి రెండు సార్లు కడుక్కొని అప్పుడు మనము కొద్దిమ ప్రాసెస్ చూద్దాము. ఇట్లా తీసేసుకోవాలి అన్ని తోకలు. ఇట్లా రెండు పక్కలు తీసేసినాను చూడండి తోకలు. కానీ దీనికి మట్టి ఉంటుంది, ఇవి నేలల్లోనే పెరుగుతాయి కదా, అందుకోసం మట్టి ఉంటుంది. దీనిలో శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేద్దాము. ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి బయటకి పెట్టినామంటేనే ఈ పొట్టలు పగిలి విత్తనాలు బయటకు వచ్చేస్తాయి, బాగుండదు కర్రీ. అందుకోసం అని చెప్పేసి మనము తీసుకుని వెంటనే ముందు ఇట్లా అన్ని తోకలు తీసేసుకొని కడిగేసుకొని వేయించుకున్నామంటేనే ఇంకా పొట్టలు పగలవు. వేయించుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. 1-2 రోజులు అంటే ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఈ పొట్టలు పగలవు అనమాట. కానీ ఈ పక్క ఆ పక్క తీసేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక పేపర్లో పెట్టుకొని పెడితేనే బాగుంటుంది. అయినా శుభ్రంగా మనం ఉతికి పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ని తీసేసుకొని ఇట్లా ఆరేసుకుంటేనే మనకి కొంచెం తడి అంతా పోతుంది. తడిపోయిన తర్వాత వేయించుకుంటే బాగుంటుంది. లేదు ఉడకబెట్టుకునే వాళ్ళైతేనా ఏం ఇట్లా తడి ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఉడకబెట్టుకునే కాసరకాయతో కూడా ఒకసారి కర్రీ చేద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఇది వేయించుకున్నాము. వేయించుకున్న కాసరకాయలతో కర్రీ ఈరోజు వేయించుకున్న కాసరకాయలతో చేస్తున్నాను. ఉడికించుకొని చేద్దాము, అది కూడా బాగుంటుంది. అంత బాగా తడి ఆరిపోయినాయి. ఇక ఇట్లా తడి ఆరిపోయినాయి. ఇప్పుడు మనము పెంచి పెట్టుకొని పెంచి పైన వేసుకొని వేయించుకున్నాము. ఇంకా ఆల్రెడీ నేను పెంచి పెట్టినాను, వేసుకున్నాము. ఇట్లా వేసుకొని కొంచెం వేయించుకున్నాము. ఇంకా మంటను హైలోనే ఉంచి వేయించాలి. ఈ సన్న పెట్టినామనుకుంటే అట్లనే ఉండిపోతుంది. దీంట్లో వాటర్ కూడా వస్తుంది కొంచెము, అందుకోసమని కొంచెం పెద్ద మంట పెట్టుకొని వేయించాలా. ఇక చూడండి, ఒక అర్ధ గంట అయింది కదా, నేను కడిగి ఉంచినాను. ఇట్లా కొంచెం బాగా లావు అయినవి ఇట్లా పగిలిపోతాయి అన్నమాట, పొట్టలు వచ్చేస్తాయి. ఇక దీంట్లో ఇత్తనాలు ఉన్నాయి కదా, ఇత్తనాలు చూడండి ఇట్లుంటాయి. ఇవి ఎక్కువ ముదిరింటాయి, ఇవే ఎక్కువ కటకట అంటుంటాయి. తడి వచ్చినాయి చూడండి, ఇట్లా తడి వస్తాయి అన్నమాట. కొంచెం ఇట్లా తడి వస్తాయి. ఈ తడి అంతా పోవాల. మనం చిన్న మంట పెట్టినామంటే ఆ తడి ఇంకా ఎక్కువ అవుతుంది, వేగవు, ఇవి అట్లనే ఉంటాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి మంటను హైలోనే ఉంచాలి. ఉంచి ఇట్లా పెనం వెడల్పు అన్నామనుకోండి, మొత్తం అంతా కాలుతాయి. కొంచెము మనం అప్పుడు కదిలించుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు తడిపోయింది, కొంచెం తడిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా మనం ఒకసారి కలబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా అంతా మొత్తం అన్నీ ఈ పక్క ఆ పక్క అట్లా అనుకుంటా వేయించుకోవాలా. చూడండి, అన్నీ బాగా దగ్గరికి అయిపోయినాయి. ఇంకా కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా కొంచెం కలర్ రావాలా. చూడండి, ఇక వేగిపోయినాయి. ఇంకా ఇంకా బంద్ చేస్తున్నాను స్టవ్. పెనం పైన కొంచెం ఇట్లా వెడల్పుగా అన్నామంటేనే బాగా వేగుతాయి అవి. ఈ మధ్యన ఒక్కటి కొంచెం అట్లా సందిడిచి, మధ్యన ఎక్కువ వేడి ఉంటుంది కదా, అందుకే సందిడిచి ఇట్లా చుట్టూ ఇట్లా అన్నామంటే ఇంకా వేగిపోతాయి. అంతలోకి మనం కొబ్బరి పొడి రెడీ చేసుకున్నాము. కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోవాలా. ఎండు కొబ్బరి ఇట్లా బాగా తురుముకున్నామంటేనే మనకి తొందరగా పొడి మెత్తగా అవుతుంది. అందుకోసమని ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. ఒక చిన్నది చిప్ప. మనకు కావాలంటే ఇదేం వేస్ట్ కాదు. మనకు కావాలంటే వేరే దాంట్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే మనం పప్పు దాంట్లోకి కూడా తినడానికి వస్తుంది అది పొడి, వేస్ట్ ఏం కాదు. కొబ్బరి పొడి కొద్దిగా తగినంత ఉప్పు, కల్లుప్పు తీసుకున్నాను నేను, కల్లుప్పు. కారం పొడి, కారం పొడి కూడా మీకు తగినంతే తీసుకోండి. కొంచెం పడుతుంది కారం పొడి దీంట్లోకి, కొంచెం కారం పొడి. దాంతోపాటు ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేయకూడదు, కొన్ని వేసుకోవాలా. తిరువాతలోకి మరి ఎక్కువ వేసుకోవచ్చు మనము. ఈ దీంట్లోకి వేసినామనుకో చాలా ఘాటు వస్తుంది కొబ్బరి కారము, మనం తినలేము. అందుకోసం అని చెప్పేసి కొన్ని వేసుకోవాలి వెల్లుల్లిపాయలు. దీన్ని గ్రైండ్ చేసేద్దాము మెత్తగా. ఇదిగోండి, ఇట్లా మెత్తగా వేసుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా ఉండాలి మనకి. ఇంకా ఇవి పక్కన పెట్టేద్దాము, చల్లగైనాయి. ఇప్పుడు మరి స్టవ్ అంటించి కడాయి పెడదాము. మరి కొంచెం వేయద్దండి, మరి ఎక్కువ వేయద్దండి. ఎక్కువ వేసినా కూడా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. సరిపోయేంత వేసుకోండి. కొంచెం కొబ్బరి పొడి వేస్తాం కదా, కొబ్బరి పొడి కొంచెం తడి కావాలా, తడి అయ్యేంత వరకు వేసుకోండి. ఇంకా ఏం తిరువాత గింజలు, ఏమి కరివేపాకు ఏం అవసరం లేదు. వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మేమైతే ఎప్పుడు వేయలేదు, అందుకోసం నేను ఎప్పుడు కూడా వేయడం లేదు. ఇప్పుడు ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లిపాయలు మాత్రం అన్నీ మీకు ఇష్టము. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, బాగుంటాయి. ఎల్లిపాయలు వేసేసుకోండి. ఇంకా వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. ఎర్రగా అయినాయి ఎల్లిపాయలు. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, వేయించుకున్న కాకరకాయలు కూడా వేసేద్దాము. కొంచెం ఈ నూనెలో కొంచెం వేయించుకోండి, మరి ఎక్కువ వేయించద్దండి. ఎక్కువ వేయించినారంటే కూడా మరి నారలాగా గట్టిగా అయిపోతాయి. ఎక్కువ వేయించుకోకుండా కొంచెం వేయించండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ కొబ్బరి పొడి, ఈ కొబ్బరి పొడిని అంతా వేసేద్దాము. కావాలంటే చూసుకున్నాము, చూసుకొని వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా కొంచెం వేస్తున్నాను నేను, సరిపోతుంది కరెక్టు. కూడా ఈ కడాయి వేడికే వేగినట్లు అయిపోతుంది. మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు కొబ్బరి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేద్దాము. స్టవ్ కూడా బంద్ చేసిన నేను ఆల్రెడీ అప్పుడే బంద్ చేసినాను. మనము కొబ్బరి వేసుకున్నాక ఇంకా బంద్ చేయాల, ఆ వేడికే కొబ్బరి కూడా వేగిపోతుంది. కొద్దిసేపు ఆగి ఇంకా టేస్ట్ చూద్దాం. చూసినారు కదండి సన్న కాసరకాయ నేను ఎలా తయారు చేశానో. ఇది అన్నము పప్పు రసం లెక్క కానీ, లేకుంటే పప్పు అన్నం లెక్క కానీ, లేదంటే రొట్టె చపాతి ఏ దానికైనా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము. సన్న కాసరకాయ, ఎల్లిపాయలు మీకు ఇష్టము, ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. ఎల్లిపాయలు వేసుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మన కాకరకాయలాగే ఉంటుంది, కానీ చిన్న చిన్న కాసరకాయలు ఇవి, దీన్ని కాసరకాయలు అంటారు. టేస్ట్ చూస్తాను ఒకసారి. చాలా బాగుంది. ఒకసారి పప్పు రసంతో కూడా చూద్దాము. పప్పు రసము బాగా కాలుతుంది.
సూపర్గా ఉంది. చూసినారు కదా, నేను సన్న కాసరకాయ ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.